Hi hello, welcome back to Cook With Asra Anjum channel. ఇప్పుడైతే pulao and chicken curry prepare చేస్తున్నానండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాము. ఇవైతే పలావ్ కోసం అండి. ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, 2 నిమ్మకాయలు, కొత్తిమీర, పుదీనా. ఇవి వచ్చేసి హోల్ స్పైసెస్ అండి, పలావ్లో యూస్ చేసేవి. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా గ్రైండ్ చేశానండి మార్నింగ్. ఇవి వచ్చేసి ఉప్పు, కారం, పసుపు. ఇవి వచ్చేసి కర్రీకండి. చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను చికెన్ కర్రీ కోసం. కర్రీ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర. ఇది వచ్చేసి చికెన్ అండి, వాష్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో అయితే పసుపు, ఉప్పు, కారం కలిపేసుకుందాము. ఇది వచ్చేసి రైస్ అండి, నానబెట్టేసి పెట్టేశాను. ఇదిగోండి, కడిగి నానబెట్టేసి పెట్టేశాను రైస్. ముందుగా చికెన్లో సరిపడా ఉప్పు, పసుపు, కారం ముక్కలకు పట్టించేసుకుందాము. ఉప్పు, కారం, పసుపు అయితే అప్లై చేసుకున్నాము. ఇప్పుడు సగం నిమ్మరసం కూడా అప్లై చేసుకుందాము. ఒక నిమ్మకాయ రసం అయితే తీసుకున్నాము. ఇది కూడా బాగా అప్లై చేసుకుందాము చికెన్కి. చికెన్కి ఇలా అప్లై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నేను చికెన్కి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్లై చేయలేదు. మనం ఆనియన్స్తో పాటు ఫ్రై చేసుకుందాము. ఎంతో ఈజీగా సింపుల్గా చెప్తానండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. మనమైతే పలావ్ కోసం గిన్నె అయితే పెట్టేసుకున్నాము అండ్ కర్రీ కోసం కూడా పెట్టేసుకున్నాము. రెండు ఒకేసారి ప్రిపేర్ చేసేద్దాము. 2 పెద్ద స్పూన్ల నెయ్యి అయితే వేసుకుందాము. నెయ్యి అయితే కరిగింది. ఆయిల్ కూడా వేసుకుందాము పలావ్కి. ఇటు కర్రీకి కూడా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్, ఘీ వేడెక్కాయి. ఇప్పుడైతే ఈ మసాలాలు వేసేసుకుందాము. ఈ మసాలాలు ఫ్రై అయ్యాక ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఆనియన్స్ అయితే ఎర్రగా ఫ్రై అవ్వాలండి పలావ్కి, అప్పుడే టేస్ట్ వచ్చిద్ది. పచ్చి పచ్చిగా ఉంటే ఉల్లిపాయ అనేది టేస్ట్ రాదండి. ఆనియన్ వేసినా సరే, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా సరే బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. అదేనండి పలావ్కి టెక్నిక్ అయితే. ఇవి బాగా ఫ్రై అవ్వకపోతే మాత్రం పలావ్ అనేది టేస్ట్ రాదు. బిర్యానీకి ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు మనం కర్రీ ప్రిపరేషన్ అయితే చేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, ఆనియన్స్ వేసుకుందాము. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాము కర్రీకి.
కర్రీకి గ్రేవీ ఉండాలి కాబట్టి ఆనియన్స్ అయితే ఎక్కువే పడతాయి. ఇలా చిన్నగా కోసుకుంటేనే మనకి గ్రేవీ దిగుతుంది. ఇది కూడా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఇదిగోండి, పలావు అండ్ కర్రీ రెండు ప్రిపేర్ అయిపోతున్నాయి. ఇవి ఆనియన్స్ రెండు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. పలావ్లో అయితే ఇంకా ఆయిల్ పడుతుందండి, కానీ మనం దమ్ వేసేటప్పుడు పైనుంచి మళ్ళీ 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకుందాము. అప్పుడు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి. ఇప్పుడైతే 2 పెద్ద స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. కేజీకి ఒక స్పూన్ వేసుకుంటానండి, ఫుల్ స్పూను. నేను కేజీన్నర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి, కొద్దిగా తక్కువ 2 స్పూన్లు వేస్తున్నాను కేజీన్నరకి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. నేను మార్నింగ్ అల్లం వెల్లుల్లి పేస్ట్లో నిమ్మకాయ, కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసి గ్రైండ్ చేసి పెట్టానండి. ఫ్రెష్గా గ్రైండ్ అయితే చేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. పలావులకి బిర్యానీలకి అప్పటికప్పుడు ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుంటేనే మసాలా అనేది బాగుంటుందండి. సాల్ట్, పసుపు, నిమ్మరసం 3 కలిపి గ్రైండ్ చేశానండి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకోవాలి. మనమైతే ఈరోజు కేజీన్నర పలావు రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. కేజీ వచ్చేసి చికెన్ కర్రీ. పచ్చిమిరపకాయలు వేసుకుందాము. పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై అయ్యాయి. పుదీనా కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర పుదీనా ఫ్రై అయ్యాయి. పలావ్లో టమాటాలు అయితే వేసుకున్నాము. ఈ పలావ్కి ఇవన్నీ ఫ్రై అయ్యేంత వరకు మనం కర్రీలో ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. చికెన్కి పట్టించలేదు కదా, దీంట్లో వేసేసుకుందాము. ఎర్రగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. అన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఎసరైతే వేసుకున్నాము. 1కి 1.5 చొప్పున నీళ్ళు అయితే వేసుకోవాలి. పలావ్లో కల్లుప్పు వేసుకుందాము, ఒక గుప్పెడు కల్లుప్పు. పలావ్లో కొన్ని పాలు కూడా వేసుకుందాము, చిక్కటి పాలు, టేస్ట్ బాగుంటుంది. మూత అయితే పెట్టేసుకుందాము ఎసరు వచ్చే వరకు. కర్రీకి ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయ్యింది. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాము. చికెన్ని ఇలా ఫ్రై చేసుకుంటూ కొద్దిసేపు మూత అయితే పెట్టేయాలి. అప్పటి వరకు చికెన్కి కావాల్సిన మసాలాని చికెన్ గ్రేవీ కర్రీ కోసం పచ్చి కొబ్బరి, మాకు పచ్చి కొబ్బరి అవైలబుల్గా ఉంటుందండి, అందుకు పచ్చి కొబ్బరి అయితే వాడుతున్నాను. ఇది వచ్చేసి నువ్వులండి, ఇవి వచ్చేసి లవంగం, పట్టా చెక్క. ఈ మసాలా అయితే గ్రైండ్ చేసుకుందాము. ఇలా పచ్చివే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయితే గ్రైండ్ చేసుకోవాలి. బిర్యానీలో దంచిన గరం మసాలా అయితే వేసుకుందాము.
చికెన్కి ఒకసారి మూత తీసి చూసుకుందాము. కర్రీ అయితే ఫ్రై అవుతుందండి. కొద్దిసేపు కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాము. ఇది సగం చికెన్ ఉడికాక అప్పుడు కొబ్బరి పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాము. ఎసరు మరుగుతుందో చూసుకుందాము. ఎసరు అయితే వచ్చేసిందండి, మరుగుతుంది. రైస్ వేసుకుందాము. రైస్ అయితే వేసుకుందాము. రైస్ వేసాక కలిపి మూత అయితే పెట్టేసుకుందాము. పాలు వేసాం కదండి, అందుకు వైట్గా కనిపిస్తుంది. కానీ పలావ్ అయితే చాలా కమ్మగా ఉంటుందండి పాలు వేసుకుంటే. మూత అయితే పెట్టేసుకుందాము. ఇటుపక్క కర్రీని అయితే చూద్దాము. చికెన్లో ఇప్పుడు మసాలా అయితే వేసుకుందామండి. కొబ్బరి మసాలా, కొబ్బరి పేస్ట్ వేసుకుంటే మా అమ్మ వాళ్ళ సైడు, హైదరాబాద్ సైడ్ అయితే ఎండి కొబ్బరి ఎక్కువ వాడతారండి. వాళ్ళకి పచ్చి కొబ్బరి అయితే అంత అవైలబుల్గా దొరకదు, ప్రైస్ కూడా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళైనా కర్రీస్లో ఎండి కొబ్బరే వాడతారు. నేనైతే పచ్చి కొబ్బరి వాడతానండి ప్రతి గ్రేవీ కర్రీలో కూడా. హెల్త్కి కూడా మంచిది కదా పచ్చి కొబ్బరి, టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు కలిపేసుకుందాము. ఈ పచ్చి మసాలా వేసాం కదండి, ఇప్పుడు ఈ మసాలా కూడా కర్రీతో పాటు బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే ఈ పచ్చి ఫ్లేవర్ అనేది పోతుంది. చికెన్లో కొద్దిగా కొత్తిమీర పుదీనా అయితే వేసుకుందాము. మళ్ళీ లాస్ట్లో వేద్దాము కొత్తిమీర. బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక అప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాము కర్రీకి సరిపడా. పలావ్ చెక్ చేద్దాము ఒకసారి. పలావ్ అయితే నీరు ఇలాగా దగ్గర పడుతుందండి. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పెనం పెట్టేసుకోవాలి. ఆ వేడి మీద దమ్ అయిపోయింది రైస్. పెనం పెట్టేసుకుందాము. అంటే దలసరి పెనం అయితే పెట్టేశాను. ఇప్పుడు బిర్యానీ దమ్ అయిపోయింది, సారీ బగారా రైస్. చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. కొద్దిగా వాటర్ వేస్తున్నాను, చాలండి గ్రేవీకి. పలావ్ అయితే దమ్ అయిందో చూద్దామండి. మన పలావ్ అయితే దమ్ అవుతుందండి. ఇదిగోండి నీరంతా ఇంకిపోయింది. ఇప్పుడైతే పైనుంచి కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుందామండి. రెడ్ వేసుకుందాము ముందు.
తర్వాత గ్రీన్ వేసుకుందాము కొద్దిగా. నెయ్యి అయితే వేసుకుందాము పైనుంచి. మూత అయితే పెట్టేసుకుందాము. ఒక 5 మినిట్స్ అండి, పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, మన పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చేసిందో పలావు. ఇదిగోండి, అటు పలావ్ రెడీ అయిపోయింది, ఇటు కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. గ్రేవీ అయితే చిక్కబడింది. కొత్తిమీర అయితే వేసుకుందాము పైనుంచి. పలావ్ అయితే తీసేసుకుందాం ప్లేట్లోకి. కర్రీ కూడా తీసేసుకుందామండి గిన్నెలోకి. అంతేనండి, మనం పలావు అండ్ చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.